మానవత్వమునే కాళ్ళ మట్టగించి దానవత్వమునే తలందాల్చినావు. స్వస్తి చెప్పితివేమి సౌజన్యమునకు, స్వాగతము సంగితేమి దౌర్జన్యమునకు. మానవత్వాన్ని కాలదన్ని రాక్షసత్వాన్ని తలకెత్తుకున్నావు. మంచితనాన్ని వదిలిపెట్టి దౌర్జన్యానికి స్వాగతం పలుకుతున్నావు. ఆకాశమునందు గుంపులో నరుగుచుండ వాడి శరమేసి కూల్చిన వాడనేను. కొట్టిన విహంగమును దాచుకొందువేమి పక్షి నిమ్మయ్య శాక్య భూపాల పుత్ర. ఏమయ్యా, ఆకాశంలో గుంపులో వెళుతున్న హంసను బాణంతో కూల్చినాను. ఓ రాజపుత్ర, నేను కూల్చిన హంసను దాస్తావెందుకు? నా పక్షిని నాకు ఇవ్వు. పాలుగారెడు రాయంచ ప్రక్కలోన క్రూర నారాచమే రీతి గ్రుచ్చినావు. నిండు జాబిల్లి మెత్తని గుండెలోన కుటిల విషదంష్ట్ర రాహువు గుచ్చినట్లు. పున్నమి చంద్రుని మృదువైన గుండెలో రాహువు తన క్రూరమైన కోరలను గుచ్చి హింసించినట్లు నువ్వు కూడా సున్నితమైన రాజహంస రెక్క సందున క్రూరమైన బాణాన్ని గుచ్చి బాధించినావు. ఇది తగునా నీకు?
నాది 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 నా దేవదత్తుండు, కాదు నాది అని గౌతముండు, వాదులాడి ఆడి వారిద్దరును గూడి ఏది కూడా నిర్ణయింపలేక.
హంస నాది అని దేవదత్తుడు, కాదు నాది అని గౌతముడు వాదులాడి వారిద్దరూ ఏమీ నిర్ణయించుకోలేకపోయారు.
చనిరి దేవదత్త శుద్ధోదనులు మహారాజ సభకు విహగరాజముతోడా పోయి అచటనున్న న్యాయాధికారితో నంచ తగవు విన్నవించుకొనిరి.
గౌతమ దేవదత్తులిద్దరూ హంసను తీసుకొని శుద్ధోదన మహారాజు సభకు వెళ్ళారు. అక్కడ న్యాయాధికారితో తమ తగవును విన్నవించుకున్నారు.
కలహమెంత పుట్టె కలహంస చేనంచు నగవు వచ్చే శాక్య నాయకులకు తగవు మాలినట్టి తగవంచు తలపోసి తగవు చెప్పెనిట్లు ధర్మమూర్తి.
శాక్యవంశ రాజకుమారులకు హంస కారణంగా తగవు వచ్చిందని న్యాయాధికారి నవ్వుకున్నాడు. ఇది తగవులాడవలసిన విషయం కాదని చెప్పాడు.
బాణహతి చేత ప్రాణము బాసెనేని దేవదత్త కుమారునిదే ఖగమ్ము. ప్రాణదానమ్ము సలిపి కాపాడు కతన రాజపుత్రుని దయ్యని రాజహంస.
బాణం దెబ్బకు ప్రాణాలు పోయి ఉంటే ఈ హంస దేవదత్తునికి చెంది ఉండేది. కానీ ప్రాణదానం చేసి రక్షించాడు కాబట్టి హంస గౌతమునికి చెందుతుంది.
ఈయది శాస్త్రధర్మమొక ఇంత సహించిన లోకధర్మమింతే యగునంచు నొక్కి వచించి పదంపడి ధర్మమూర్తి లగ్నాయుతు దేవదత్తునొకసారి కనుంగొని మందహాసముంజేయుచు రాజహంసమును చేర్చి సభాంతర రత్నపీఠికన్.
ఇది శాస్త్రధర్మము, లోకధర్మము కూడా ఇదే అని ధర్మమూర్తి పలికి దేవదత్తుని వైపు చూచి చిరునవ్వు నవ్వాడు. హంసను సభామధ్యంలో ఉన్న ఒక రత్న పీఠికపై ఉంచాడు.
పలికెను దేవదత్త నరపాల కుమారులంచూచి రండిటన్ నిలువుడు కింత దూరమున నిల్చి కరమ్ములు సాచి హంసమున్ పిలువుడు వేరు వేరుగను మీర లదెవ్వరిదైన వ్రాలు వారల కరసారసమ్ముల మరాలము న్యాయముదేను దానితో.
దేవదత్త గౌతములను చూచి ఇటు రమ్మని పిలిచాడు. హంసకు కొద్ది దూరంలో నిలబడి ఒక్కొక్కరుగా వచ్చి చేతులు చాచి హంసను పిలవండి. అది ఎవరి చేతుల మీద వాలితే వారిదవుతుంది. దీనితో న్యాయం తేలిపోతుంది అన్నాడు.
అంతటా ప్రాగ్వినాకవరులాడిన మాటకు దేవదత్తుండత్యంతము సంతసించి కలహంసము నుంచిన రత్నపీఠికల్లంతన నిల్చి పిల్చే ఖగమా ఇటురా ఇటురాయతంచు విభ్రాంతమనమ్ముతో కటుకరమ్ములతో చతుల స్వరమ్ముతో.
న్యాయాధికారుల మాటలకు దేవదత్తుడు సంతసించాడు. హంసను ఉంచిన రత్నపీఠం వద్దకు చేరుకొని కరుకు చేతులతో గట్టి స్వరంతో భ్రమించిన మనస్సుతో ఖగమా ఇటురా అని గంభీరంగా పిలిచాడు.
అతని రూపుగాంచి భయమందెను టక్కరి చూపుగాంచి ఏ భీతిలెనో కరాన గమనించు ధనస్సునకున్ మనసులో గాపర భావమున్గొనెను గాని నృశంసు స్పృశింపన్బోని సంగీతము భంగి వెన్క కొదిగెన్ కలహంసము కుంచితాంసమై.
దేవదత్తుని రూపాన్ని చూచో, మోసపు చూపులు చూచో, అతని చేతిలో ఉన్న ధనుస్సును చూచో మనస్సులో భయం కలిగిందేమో గాని దుష్టుని హృదయాన్ని తాకలేని సంగీతంలాగా హంస వెనక్కు తగ్గి కుంగిపోయింది.
అప్పుడు గౌతముడు పిలుస్తున్నాడు చూడండి.
చెల్లి రావే మంచి మల్లి రావే, కల్పవల్లి రావే పాలవెల్లి రావే, చిక్కదనములీను చక్కదనాల జాబిల్లి రావే, అంచె తల్లి రావే.
చెల్లి రావే మంచి మల్లి రావే, కల్పవల్లి రావే పాలవెల్లి రావే, చిక్కని చక్కదనమున్న జాబిల్లి రావే, హంసతల్లి రావే అంటూ ప్రేమగా గౌతముడు పిలిచాడు.
అంచు గేల్సాచి పిలువరాయంచ రివ్వు మంచు వ్రాలే సిద్ధార్థు హస్తాంచలముల జయ జయ నినాదములు సభాసదులు పలుక శాక్యపతి కల్ల హర్ష బాష్పములొలుక.
గౌతముడు చేతులు చాచి పిలువగా హంస రివ్వున వచ్చి అతని చేతిపై వాలినది. సభలోని వారందరూ జయ జయధ్వానాలు చేశారు. గౌతముని కళ్ళలో ఆనంద బాష్పాలు జాలువారాయి. ఈ విధంగా తీర్పు పాఠ్యభాగం విద్యార్థులకు ఒక చక్కని పాఠ్యభాగం. హింసా ప్రవృత్తిచే హంస రాజకుమారుని దగ్గరికి రాలేకపోయింది. శాంతి వచనములతో ప్రేమపూర్వకమైన మాటలతో మాట్లాడితే ఆ రాజహంస బుద్ధుని వశమైంది. అందరికీ నమస్కారం.